యూట్యూబ్లో సినిమాల ఫేక్ రివ్యూస్ కోసం నిర్మాతలు లక్షలు ఖర్చు చేస్తున్నారు. అలా బతకొద్దు, మార్పు రావాలంటూ Dil Raju పిలుపునిచ్చారు. ఒరిజినల్ జెన్యూన్ కంటెంటే ప్రజలకు చేరాలంటున్నారు Dil Raju. అంతేకాదు, ఈ మార్పు సైతం తనతోనే మొదలవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నారు Dil Raju. ప్రకటన కూడా విడుదల చేశారు Dil Raju. నిర్మాతలు కథలపై చర్చ కాకుండా ప్రాజెక్ట్స్ సెట్ చేసుకునే పనిలో ఉన్నారంటున్నారు Dil Raju. ఇక సినిమా ఖర్చుల గురించి కూడా నిర్మాతలు హీరోస్తో మాట్లాడాలని ఆయన సూచించారు. హీరోస్, దర్శకులు రీజనబుల్ గా రెమ్యునరేషన్స్ తీసుకోవాలని Dil Raju విన్నవిస్తున్నారు. థియేటర్స్ లో టికెట్ల రేట్లపై పవన్ ఆదేశాలకు కట్టుబడి ఉన్నామంటున్నారు Dil Raju. ఇక అదే విధానం తెలంగాణలో సైతం అమలు చేయాలంటున్నారు. టీజీ డిప్యూటీ సీఎం, సినిమాటోగ్రఫీ మంత్రికి లేఖ కూడా ఇచ్చానంటున్నారు Dil Raju.
మిలియన్స్ మిలియన్స్ డబ్బులు పెట్టి కొనకండి. ఎందుకంటే ఒరిజినల్గా మన ట్రైలర్ కానీ మన సాంగ్ కానీ ఎంత రీచ్ అవుతుందో మనకు తెలిస్తే మన సినిమా ఎంత రీచ్ అవుతుంది అర్థమవుతుంది. మనము కొనేసుకొని ఇచ్చే నంబర్లు అక్కడ నంబరే కనిపిస్తుంది కానీ అది ప్రేక్షకుడికి రీచ్ అయిందా అవ్వలేదా తెలియట్లేదు. సో మళ్ళీ అది కూడా నేను మొదటి స్టెప్ వేసేసాను, కొంచెం కష్టమైనా ముందుకు వెళ్ళాల్సిందే. నో నో ఫాల్సీ ఆపాలి, ఫాల్స్కి వెళ్తున్నాయి ఆపడానికి ప్రయత్నం చేస్తే అది గుడ్ హెల్తీ తయారవ్వాలండి. నేను ఎవరి మీద I'm not telling about any controversial. జెన్యున్గా మన సినిమా ఎలా రీచ్ అవుతుంది మనకు తెలిసినప్పుడే, ఓహో మనం ఈ కాంటెంట్ బాగా తీసాం, ఇది రీచ్ అవుతుంది, ఇది రీచ్ అవ్వట్లేదు, రీచ్ అవ్వట్లేదు అంటే ఏం చేయాలి? సో దానికి ఒక అవేర్నెస్ ఉండాలి. దానికోసం నేను నిర్ణయం తీసుకున్నా. నా పిఆర్ టీంకి చాలా స్ట్రిక్ట్గా చెప్పా, వద్దు ఈ సినిమా నుంచే మొదలు పెడదాం, విషయం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రేక్షకులు చూస్తారు, విషయం లేదనుకో వాళ్ళే రిజెక్ట్ చేస్తారు, ఇంకెందుకు మనకు టెన్షన్. అంటే when producer నిజంగా సినిమానే తీయాల కాదు, ఎకానమిక్స్ కూడా వాళ్ళతో కూర్చొని రియాలిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతుంది. చేసే ఓపికలు నిర్మాతల దగ్గర లేవు. వెళ్ళిపోయి ప్రాజెక్ట్ సెట్ చేసుకోవాలి, లేకుంటే అమ్మో నేను లేట్ అవుతే వెనక ప్రొడ్యూసర్ వెళ్ళిపోయి ఇస్తాడేమో సగం టెన్షన్లో యాక్సెప్ట్ చేసుకొని వస్తారు, అది ప్రాబ్లం. మన పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ నోట్ని ఫస్ట్ నేను రియాక్ట్ అయ్యాను, ప్రేక్షకుల్ని థియేటర్కి తీసుకురావడానికి ఏం చెయ్యాలి అనేది మా రెస్పాన్సిబిలిటీ అది. సో టికెట్ ప్రైస్ కానివ్వండి, క్యాంటీన్లది కానివ్వండి, ఇవన్నీ మేము థియేటర్ అంబియన్స్ కానివ్వండి, ఇవన్నీ బెస్ట్గా ఇచ్చి ప్రేక్షకులని మళ్ళీ థియేటర్కి తిరిగి తెప్పించుకోవాలి. దానికి ఎక్కడ టికెట్ రేట్లు పెంచడం కానీ అలాంటిది ఏమీ ఉండదు, అంతే నార్మల్ ప్రైస్లో. బట్ తెలంగాణ స్టేట్లో కూడా అది సేమ్, పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏదైతే అడిగారో అది యాజ్ it ఈస్గా ఇక్కడ ప్రపోజల్ పెట్టాం.